అందరికీ నమస్కారం. ముందుగా గురువు గారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను తొమ్మిది రోజులు అరుణాచల గిరిప్రదక్షిణ చేద్దాం అనుకున్నా కదా, ఈరోజు తొమ్మిదవ రోజు అనమాట. టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ అలా అవుతుంది సాయంత్రం. టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని తొమ్మిదవ గిరిప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత రఫ్గా ఒక టెన్ ఓ క్లాక్కి రమణాశ్రమం వెళ్ళాను. అక్కడ కొద్దిసేపు కూర్చొని దాని తర్వాత దాని పక్కనే ఉన్న వినాయకుని టెంపుల్ దగ్గర కూడా వెళ్ళాను అనమాట. ఆ వినాయకుని టెంపుల్లో ఒక చిన్న స్టోరీ కూడా ఉంటుంది, కావ్యకంఠ గణపతి సంబంధించింది. సో అక్కడ కావ్యకంఠ గణపతి మునికి సాక్షాత్తు శివుడు పార్వతి ప్రత్యక్షమై భోజనం పెట్టారనమాట. సో ఆ టెంపుల్ తర్వాత శేషాద్రి స్వామి ఆశ్రమం వెళ్ళాను. అక్కడ కాసేపు కూర్చొని అక్కడ అభిషేకం జరుగుతుంది, ప్రతిరోజు జరుగుతుంది అనుకుంటా లెవెల్ నుంచి ట్వెల్వ్ మధ్యలో. అక్కడ అభిషేకం చూసుకొని ట్వెల్వ్ ట్వంటీకి అలా భోజనం చేసుకొని రూమ్కి వచ్చాను. కాసేపు రెస్ట్ తీసుకొని కొన్ని బట్టలు ఉంటే ఉతికేసేసుకొని సో ప్రజెంట్ రెడీ అయ్యి దర్శనానికి వెళ్తున్నాను అనమాట. టెంపుల్ దగ్గర కలుసుకుందాం. ఇప్పుడే టెంపుల్ దగ్గరకు వచ్చాను, రాజగోపురం దగ్గరికి. ఫైవ్ ఫార్టీ అవుతుంది టైము. ఈరోజన్నా అభిషేకం టైంలో మనకు దర్శనం అవుతుందో చూద్దాం. ఓం నమః శివాయ.
ಇದಕ್ಕೆ ಹೋಗ್ಬಿಡೋಣ ನೋಡಿ, ಹಿಂಗೆ ಊರೆಲ್ಲ ರೌಂಡ್ ಹೊಡಿಬೇಕಂತ.
లోపలికి వచ్చిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్ రాగానే మనకి స్తంభ వినాయకుడు ఉంటారు కదా, లోపల దర్శనం చేసుకొని వెళ్దాము. ఓం నమః శివాయ. ఓం నమః నమః శివాయ. ఇప్పుడే టెంపుల్లో దర్శనం చేసుకొని బయటకు వచ్చాను అనమాట. రాజగోపురం దగ్గరకు వచ్చా. టెంపుల్లో చాలా మంది ఉన్నారు ఈరోజు జనాలు. నిన్న కూడా చాలా మందే ఉన్నారు. సో నిన్నటికంటే ఈరోజు ఇంకా ఎక్కువ ఉన్నారు. సో ఇప్పుడు నైన్త్ గిరిప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమః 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 శివాయ. శివాయ. ఓం ఆయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ. ఓం నమః శివాయ. గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివ శివనై శివనే శివ శివనై శివనే శివనే శివ శివై శివనే శివ శివై ఈయననే శివనే ఆయననే శివనే ఆయనయే శివనే ఈయనయే శివనే శివయే శివ శివై శివయే శివ శివనై శివనే శివ శివనై శివనే శివ శివనై ఈయనయే శివనై శివనే శివ శివనై శివనే శివ శివనై శివనే శివ శివ శివనై శివనే శివ శివనై శివనే శివ శివనై శివనే శివ శివనై శివనే శివ శివ శివయే శివ శివయే శివయే శివ శివనై శివనే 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 శివాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. శివనే శివ శివనే శివనే శివ శివనై శివనే శివ శివనై శివనే శివ శివనై శివ టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ త్రీ అవుతుంది. సక్సెస్ఫుల్గా మన గిరి ప్రదక్షిణ పూర్తయింది, తొమ్మిదవది. ఓం నమ శివాయ. నిన్న నైట్ లాస్ట్ తొమ్మిదో గిరి ప్రదక్షిణ చేసి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా అలసిపోయి పడుకున్నా అనమాట. సో సాయంత్రం లోపల దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారిని అయ్యవారిని సెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది నైట్. సో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాను. నార్మల్గా రెగ్యులర్గా అన్ని దర్శనాలు రోజు చేసుకుంటున్నా కదా, అలాగే దర్శనాలు చేసుకుంటూ వెళ్తూ ప్రశాంతంగా నామస్మరణ చేసుకుంటూ వెళ్తున్నాను. యమలింగం దగ్గర, అట్నే నైరుతి లింగం దగ్గర. నైట్ టైంలో కొన్ని టెంపుల్స్ క్లోజ్ ఉంటున్నాయి. మనము నైన్ తర్వాత అలా స్టార్ట్ చేస్తే టెంపుల్స్ అలా క్లోజ్ అవుతున్నాయి అన్నమాట. సో నేను మాణిక్యవాసకర్ ప్లేస్ దగ్గరికి వెళ్ళిన, కాసేపు కూర్చున్నా అక్కడ. మాణిక్యవాసకర్ ప్లేస్ దగ్గర తర్వాత నాకు ఒక మైండ్లో ఒక ట్యూన్ అనిపించింది ఒకటి. ట్యూన్ అంటే శివుడు ఏమంటాడంటే మాణిక్యవాసకర్ స్టోరీస్లో తనను ఐక్యం చేసుకున్నప్పుడు మాణిక్యవాసకర్ వేరు కాదు, శివుడు వేరు కాదు అని చెప్తాడనమాట. సో చిదంబరంలో దీక్షితార్స్కి ఆ మాణిక్యవాసకర్ టెంపుల్లో ఆయన చూసుకుంటూ ఆయన ఈయన ఈయన ఆయన అన్న థాట్స్ వచ్చి ఒక కొత్త ట్యూన్ వచ్చి అక్కడ నుంచి లాస్ట్కి గిరి ప్రదక్షిణ అయిపోయేంత వరకు అట్లానే చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిన అనమాట. సో మీరు వీడియోలో కూడా చూసే ఉంటారు.
శివనే శివ శివాయ్ శివనే శివ శివాయ్ ఈయననే శివనే ఆయననే శివనే ఆయనయే శివనే ఈయనయే శివనే శివయే శివ శివాయ్ శివయే శివ శివనై శివనే శివ శివనై శివనే శివ శివనై ఈయనయే.
నేను ఏదో వీడియో ముందు అట్లా చేయలేదు. వీడియో తీసింది ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంటే. నామస్మరణ లేకపోతే మాత్రం గిరి ప్రదక్షిణ చెయ్యలేము. రాళ్ళు గుచ్చుకోవడం కానీ, మన థాట్స్ అన్ని అటు ఇటు వెళ్ళడం కానీ డిఫరెంట్ డిఫరెంట్గా అవుతుంది అనమాట. వేరే ముచ్చట పెట్టుకుంటూ వచ్చినా చేయలేము. నా సజెషన్ అయితే మౌనంగా చేయడం చాలా బెటరు. ఆ ఎనర్జీ కానీ ఆయన నామస్మరణ చేస్తే మంచి ప్రాంతంలో, ఒక మోక్ష ప్రాంతంలో, అరుణాచల అంటే స్మరణాత్ అరుణాచలే, ఒక మోక్షమైన ప్రాంతంలో మనం ఒక్కసారి నామస్మరణ చేసినా అది కొన్ని వేల దాంతో సమానం అన్నమాట. సో మీరు గిరి ప్రదక్షిణ చేస్తే మాత్రం మౌనంగా మంచిగా ఒక నామస్మరణ పెట్టుకొని సీరియస్గా చేయండి, మంచిగా ఉంటుంది. అది మీకు మ్యాజిక్స్ జరుగుతాయా, ఇది వస్తుందా అది వస్తుందా మనం చెప్పలేము. మనకి ఏది కావాలనేది దేవుడికి తెలుస్తుంది ఖచ్చితంగా, అది మనకి ఇస్తాడు. మనం మన కోరికలు ధర్మంగా ఉంటే ఖచ్చితంగా ఇస్తాడు.
చాలామంది అనుకోవచ్చు అసలు నేను నైన్ డేస్ ఎందుకు గిరి ప్రదక్షిణ చేసినా అని. కోరికలు అయితే ఏం లేవు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను రమణ మహర్షి గారి గురించి కానీ అరుణాచలం గురించి విన్నప్పుడు ఇట్లా థాట్స్ వచ్చాయి అనమాట. అరే నైన్ డేస్ అట్లా ఉండి చేస్తే మంచిగా ఉంటుంది కదా, డివోషన్గా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, హెల్త్ పరంగా కూడా బాగుంటుంది. మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ వాకింగ్ పెంచుతుంది. నేను ఇంటి దగ్గర ఉంటే వన్ టూ కిలోమీటర్స్ నడవను, రోజుకి ఒక ఎయిటీన్ కిలోమీటర్స్, ఒక్కొక్కసారి ట్వంటీ కిలోమీటర్స్ ఎట్లా నడిచినా నాకే తెలియదు అనమాట. సో అది నాకేదో కోరికల కోసం అయితే కాదు. కాకపోతే నేచర్కి ఖచ్చితంగా దేవుడు నాకు ఏదైతే అవసరమో అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు, ఇస్తానే ఉన్నాడు, ఎప్పుడు ఇస్తానే ఉన్నాడు. ఎగ్జాంపుల్ ఈ రూమ్ చూడండి, టెన్ డేస్ నుంచి నాకు ఫ్రీ రూము, చిదంబరంలో వెళ్ళినా సరే నాకు ఉండడానికి ఫ్రీ రూము, ఫుడ్డు, ఎక్కడ లోటు లేదనమాట. మనం జస్ట్ మనం చేయాల్సింది ధర్మంగా పోతూ ఉండాలి. ఆ ధర్మం ఎప్పుడు మనకి కాపాడుతూనే ఉంటుంది, దాంట్లో అయితే డౌటే లేదు. సో మీరందరూ నా ఈ నైన్ డేస్ గిరి ప్రదక్షిణ వీడియోస్ చూసినందుకు ధన్యవాదాలు. జస్ట్ నన్ను సపోర్ట్ చేయండి, సరిపోతుంది, నాకు వేరే ఏం అవసరం లేదు. మన ఇండియాలోని ఫెస్టివల్స్, టెంపుల్స్, కల్చర్స్, ట్రెడిషన్స్ ఇట్లాంటివి చూడడం నాకు ఇష్టం. దాంతోపాటు నేను చూసిన మీతో షేర్ చేసుకుంటాను. అదనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్పిరిచువల్ అండ్ డివోషనల్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you, ధన్యవాదాలు.